Good morning to one and all.
Pulmonary అంటే లంగ్స్ సంబంధించి ఆ గాలిని అనేది అందించడం. ఇదొకటే కాకుండా బ్రెయిన్ కూడా మనము బ్లడ్ సప్లై రెస్టోర్ చేయడం. అన్ని భాగాల కంటే మనకు ముఖ్యమైన భాగం ఏంటి? మనకు హార్ట్ ఒకటి, brain main important. Suppose brain కనుక ఒక మనకు సర్క్యులేషన్ ఒక 4 మినిట్స్ అట్లా స్టాప్ అయింది అనుకోండి, పర్మనెంట్గా డ్యామేజ్ అవుతుంది బ్రెయిన్. 4 నిమిషాలు 5 నిమిషాల కంటే ఎక్కువగా మన బ్రెయిన్ సర్వైవ్ కాదు వితౌట్ ఆక్సిజన్ కానీ వితౌట్ సర్క్యులేషన్. 4 నుంచి 5 నిమిషాల లోపల మనం CPR అనేది చేయాలి. సో గుండె ఎందుకు ఆగిపోతుంది? హార్ట్ అటాక్స్ ఎందుకు వస్తాయి? చాలా కారణాలు ఉంటాయమ్మా. ఒకటి మన రక్తనాళాలు కొలెస్ట్రాల్ అవకాశం ఉంది. మరీ ఇంకా ఎట్లా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కెరోటిడ్ ఆర్టరీ, మన బ్రెయిన్కి ఇక్కడ కెరోటిడ్ ఆర్టరీ అని ఉంటుంది. ఇక్కడ స్వరపేటిక ఉందా లేదా మీకు? ఇది కదా, ఈ సైడ్ ఇక్కడ పెట్టండి, అక్కడ పెద్ద కెరోటిడ్ ఆర్టరీ ఉంటుంది, పెట్టుకోండి. ఇక్కడ ఈ స్వరపేటిక తెలుసుగమ్మా, మీ అందరి వాయిస్ కారణం ఇదే. దాని పక్కన ఇక్కడ అంటే మనం ఇక్కడ ఇది పొట్ట ఛాతీ, ఇక్కడ బోన్ ఇది లోవర్ పార్ట్, ఇది స్టెర్నమ్ లోవెస్ట్ పోర్షన్. ఇక్కడ కొంచెం లెఫ్ట్ సైడ్ చేయాలి, ఎందుకంటే హార్ట్ అనేది ఇక్కడ దాకా వస్తుంది. ఇక్కడ మనం అంటే ఇది ఏంది, ఇది ఒక ప్లాస్టిక్ కంటెంట్ కాంపోజిషన్ కాబట్టి వెళ్తుంది. రియల్ మనుషులు చేసేటప్పుడు ఇంకా కష్టం, ఎందుకంటే ఇంకా టఫ్ ఉంటుంది బాడీ. ఇది ఏంటంటే డమ్మీ కాబట్టి ఇట్లా చేస్తున్నాం. మామూలు మనుషులకు చేసేటప్పుడు ఇంకా డబుల్ ప్రెషర్తో చేయాలి, ఎందుకంటే స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి. కొంతమంది 100 కిలోలు 110 కిలోలు ఉంటారు, వాళ్ళకి సరిపోదు, మన ఎనర్జీ సరిపోకపోవచ్చు. ఇట్లా ఇట్లా ఉండాలి, ఇంటర్లాకింగ్ చేయాలి. ఇట్లా చేయకపోతే ఏంటంటే మీకు ఇట్లా చేస్తే ఇన్ఎఫెక్టివ్ అవుతుంది. ఇట్లా చేసిన తర్వాత ఈ పోర్షన్ చూసిన తర్వాత ఈ లోవెస్ట్ పోర్షన్ బోన్ ఉంది ఇక్కడ కొంచెం లెఫ్ట్ ఇట్లా చేయాలి. ఇక్కడ చూడండి, ఇట్లా చేసి నిమిషానికి ఎన్నిసార్లు 120 టైమ్స్. సో 30 టైమ్స్ కంప్రెషన్ చేసిన, చెస్ట్ కంప్రెషన్ చేసిన తర్వాత 2 టైమ్స్ బ్రెత్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఎంత అక్కడైతే మీకు ప్రెషర్ వస్తుంది. వచ్చినా లైట్స్? రెండు లైట్స్ వస్తే కరెక్ట్. అట్లా మంచిగానే లైట్స్ వస్తే బాగుంటుండే, ఈజీ అయింది. లైట్స్ వస్తే బాగుంటుండే కానీ లైట్స్ అట్లా రావు. మనిషికి ఏమొస్తుంది? పల్స్ వస్తుంది, రెస్పిరేషన్ వస్తుంది, కాన్షియస్ అవుతాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ తాగుబోతులకి, బ్లడ్ షుగర్ తగ్గిన వాళ్ళకి, బ్లడ్ షుగర్ పెరిగిన వాళ్ళకి చేయొచ్చు. చేస్తే ఏంటంటే మనమే చంపేసిన అప్పుడు మనమే క్రిమినల్ కేసు.
కావచ్చు అని అనుకున్నా. ఇప్పుడు సార్ చెప్తే అర్థమవుతుంది. నోట్లో ఏమన్నా తీసేయాలని వారు ఆరోగ్యంగా ఉన్నప్పుడు అలా చేయడం వల్ల వారికి మరణం సంభవిస్తున్నది. కాబట్టి CPR అర్హత ఎప్పుడు ఉంటుందో CPR అనేది రోగికి ఎప్పుడు చేయాలో వారు వివరంగా చెప్పడం జరిగింది. CPR చేయడం వల్ల ఒక చనిపోయే వ్యక్తిని మనం బ్రతికించినట్లు అవుతుందనే విషయాన్ని వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇందులో మీరు అమ్మాయిలందరూ కూడా నిష్ణాతులు కావాలి. ఎందుకంటే మీరు కాబోయే రేపు డాక్టర్లే కావచ్చు, లాయర్లే కావచ్చు, పెద్ద పెద్ద పదవులలో ఉండేవారు కూడా కావచ్చు. ఇప్పటి నుంచే మీరు CPR గురించి అవగాహన వచ్చినట్లయితే మీరు రానున్న రోజుల్లో చాలా చాకచక్యంగా అన్ని పనులు చేయగలుగుతారనే విషయం అబల సఫల కాదు అని మీరు ఇప్పుడే నిరూపించినట్టు అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా CPRపై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పరిచినందుకు వారు మీరు అవగాహన కార్యక్రమాన్ని ఇందులో పాల్పంచుకొని సరైన అవగాహన మీరు రావాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే CPR అనే విషయం చాలామందికి తెలియదు. CPR అంటే ఏంటిది అని అడిగేవారు ఉన్నారు. కానీ మీలో మాత్రం ప్రతి ఒక్కరికి CPR అంటే ఏంటిదో ఇప్పుడు తెలిసిపోయింది. అంతకుముందు మీకు కూడా CPR అంటే ఏంటిదో తెలియదు కావచ్చు, కానీ ఈ రోజు మాత్రం ప్రతి ఒక్కరికి అవగాహన అయింది. ఇంత చక్కని అవకాశాన్ని మనకు జిల్లా వైద్యాధికారులు కల్పిస్తున్నారు. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని CPRలోని మెలకువలను మీరు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతూ నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.
అటువంటి CPR awareness ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి డిప్యూటీ MNHO doctor Srinivas గారు, అలాగే మేడం డాక్టర్ గారు, మరియు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు, మరియు పుర ప్రముఖులు సామాజిక వేత్త రామచంద్రం గారు, అలాగే మా కళాశాల సిబ్బంది, ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులు. అయితే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేది ముందుగా అభినందనీయం. ఎందుకంటే గతంలో ఇంత అవేర్నెస్ లేదు, అంటే మెడికల్ నాలెడ్జ్ లేదు. First of all medical knowledge లేదు. అలాగే మీడియా కూడా ఒక 20-30 ఏళ్ళ క్రితం మనకి ఇంత ప్రచారం కూడా లేదు. ఇన్ని వ్యాధులు కూడా వచ్చేవి కావు. చాలామందికి తెలిసి ఏంటంటే ఇన్ఫెక్షన్స్ డిసీజ్ మీద ఉంటుండే, కలరనో టైఫాయిడో ఇంకో జ్వరమో ఇంకో జ్వరమో అనేది తప్ప ఇలాంటి పర్టికులర్గా హార్ట్ డిసీజెస్ ఉండి హార్ట్ అటాక్స్ అనేది రావడం అనేది చాలా అరుదుగా ఉండేది గతంలో. ఇప్పుడు చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు చాలామంది హార్ట్ అటాక్స్ ఎలా వస్తాయి అనేది మనకు చాలా కారణాలు ఉంటాయి. డాక్టర్ గారు చెప్పారు. వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మనం అందించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ప్రక్రియ ఒక మెడికల్ టెక్నాలజీలో CPR ఒకటి. దాన్ని ఏ విధంగా నిర్వహించాలి సారు డెమో కూడా ఇచ్చారు. మరి ఇలాంటి కార్యక్రమాల వల్ల మీకు వచ్చే ఉపయోగం ఏంటంటే, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు దీని అవసరం చాలా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా telangana అంటే రెండింటికి ప్రసిద్ధి అయింది. ఒకటి బాగా డ్రింక్ చేయడము, ఇంకొకటి బాగా తినడం, నైట్ ఈవినింగ్ టైం చూస్తే విపరీతంగా, అంటే తినడం ఎంత అవసరమో తినాలి.
చేస్తే మనిషి బతుకుతాడు, ఏ విధంగా చేస్తే చస్తాడనే విషయాన్ని ఇప్పుడే డాక్టర్ గారు మీకు వివరించారు. కానీ కొంతమంది విద్యార్థులు గమనిస్తున్నాను, ఇదేదో మాకు అవసరం లేని కార్యక్రమం అనుకుంటున్నారు. కానీ ఇది ప్రతి ఒక్కరికి వింటున్న చూస్తున్న వాళ్ళు ఎటటో ఆలోచనలో ఉన్నారు. ఏ సందర్భంలో అయినా రావచ్చు, ఎవరికైనా రావచ్చు ఈ అవసరం. మనం ఎక్కడ ఉంటామో తెలియదు. ఆ సందర్భంలో మీరే దేవుళ్ళు కావచ్చు, వాళ్ళ పాలిట మీరు దేవతలు కావచ్చు. అలా మారడానికి అవకాశం ఈ అవగాహన పెంచుకుంటేనే వస్తుంది. అలాంటి అవగాహన పెంచి మీరు అందరిలో, మీలో మాలో అందరి లోపల కలిగించడానికి కొరకే telangana ప్రభుత్వం ఏర్పరిచినటువంటి కార్యక్రమ ప్రణాళికలో భాగంగా జిల్లా ఉప వైద్యాధికారి మన కళాశాలకు వచ్చి మీలో అవగాహన కార్యక్రమాన్ని పెంపొందిస్తున్నారు. ఆ అవగాహన స్థాయిని పెంపొందించడానికి ఈ కార్యక్రమం. దాంట్లో భాగంగా ఏమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎలా చేయకూడదు అనే విషయాలు చెప్పారు. వాటిపైన ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా కూడా మీతో ప్రాక్టీస్ చేయిస్తారు. దాంతో పాటుగా ఇంకొకటి, ఈ కార్యక్రమం తర్వాత మీకు మానసిక ఆరోగ్యం గురించి, మెంటల్ హెల్త్ గురించి కూడా డాక్టర్ గారు చెప్తారు. ఇది కాగానే మాది అయిపోయింది, మేము ఇక్కడి నుంచే వెళ్తామని ఎవ్వరు కూడా అనుకోకుండా మళ్ళీ అక్కడే వెళ్ళి కూర్చొని ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళి కూర్చొని ఆ కార్యక్రమంలో విషయాలు కూడా నేర్చుకుంటారు.
లేవరు. మనం ఏం చేయాల్సింది CPR చేయాలి. పూల్లో పడ్డా, అగ్గిలో పడిపోయినా, లేకపోతే ఏమన్నా షాక్ కొట్టినా సో నొక్కాల్సింది ఛాతీలో, పొట్ట మీద. సో I request ఎవరైనా ఒకరు మంచి స్ట్రాంగ్ ఉన్న అమ్మాయిలు రావాలి ఇక్కడ. ఫస్ట్ హ్యాండ్స్ తాగుబోతులు తినకుండా పడుకుంటారు కదా, వాళ్ళు లేవరు. కొంచెం మీరు గట్టిగా లేపితే లేస్తారు, కళ్ళు తెరుస్తారు. సో అట్లా లేవలేదు అనుకోండి, లేవలేదు, ఇక్కడ ఊపిరి వస్తలేదు, ఇట్లా పెడితే చెయ్యి మూవ్ అవుతలేదు, ఇక్కడ పల్స్ కూడా చూసినా ఇది వస్తలేదు, చెయ్యికి చూసినా రాలేదు. సో అప్పుడు CPR అనేది చేయాలి. ఈ పొట్ట ఉన్న సో ఇక్కడ ఏదైతే మన హ్యాండ్ డామినెంట్ హ్యాండ్ ఉందో ఇక్కడ పెట్టాలి. అంటే కొంచెం లెఫ్ట్ సైడ్ హార్ట్ ఉంటుంది కాబట్టి లెఫ్ట్ సైడ్ పెట్టాలి. ఇది చూడండి, ఈ పొట్ట మన బాడీ వెయిట్ అంతా దానిలోకి రావాలి. అందుకోసం 5 నిమిషాల కంటే ఎక్కువ చేయలేము మనం. ఎందుకంటే మీరు ఎఫెక్టివ్గా చేస్తే ఇట్లా వచ్చేసింది. తర్వాత ఇంటర్లాకింగ్ చేయండి, నైట్ ఇట్లా పెట్టండి. 120 కంప్రెషన్స్ అంటే 30 తర్వాత 2 బ్రెత్స్ తీయాలి.
అట్లా మీకు గ్రీన్ లైట్ అక్కడ పెట్టండి. ఎస్, ఇంటర్లాక్ చేయండి. ఇప్పుడు ప్రెస్ చేయండి కంప్రెషన్. మోకాలు వంచొద్దు, మోకాలు వంచొద్దు, ఎల్బో వంచొద్దు, స్ట్రైట్ పెట్టాలి. అట్లా పెట్టాలి, అది కదలొద్దు. వెరీ అట్లా మీరు చేస్తే కరెక్ట్ చేసినట్టు. అట్లా 30 కంప్రెషన్స్, 2 బ్రెత్స్.
ప్రెస్ చేయి, ప్రెస్ చేయి
వేయండి గట్టిగానే. కొంచెం ముందుకు రండి,
గట్టిగా.
ఇంకా గట్టిగా.
బెండ్ కావద్దు.
సో చిగుతాయండి, గట్టిగా చేస్తే విరుగుతాయి. మనిషి బతకడం ఇంపార్టెంట్ కదా, బోన్ ఏమైనా చేసుకోవచ్చు. గట్టిగా నొక్కండి మేడం. 5 to 6 centimetres రావాలి మేడం, లోపలికి వెళ్ళాలి అది. ఇంకా గట్టిగా. ప్రెషర్ సరిపోతలేదు మేడం అది.
ప్రెజర్ అటలేదు సార్.
ఇంకా గట్టిగా.
రైట్ హ్యాండ్ ఏం కాదు, ఏం కాదు.
రైట్ హ్యాండ్ కింద పెట్టండి మేడం. మ్యాటర్ అయిపోయింది.
గట్టిగా
ప్రెస్ చేయండి. అయిపోలే మేడం. గట్టి, ఇంకా గట్టిగా, ఇంకా. ఎస్, వస్తుంది సార్, వస్తుంది. లైఫ్ ఇంకా అన్నీ వచ్చేసింది లైఫ్. Yes, correct. Yes, కొంచెం పైకి,
ఇప్పుడు వస్తలేదు.
ఇంకా గట్టిగా. సరిపోతలేదు, రెడ్ వచ్చింది.
రెడ్ వచ్చింది ఇంకా.
ఇంకా ప్రెజర్, ఇంకా ప్రెజర్ నొక్కాలి గట్టిగా. చూడండి, మేడంకి వచ్చింది. గట్టిగా.
కాదు కాదు.
ఓకే, very good. Okay, very good. వచ్చి గట్టిగా మోచ పైకి పైకి
Good question, valuable question. ఇప్పుడు మనకి 108 అంబులెన్స్ ఎంత రేడియస్లో ఉంటుంది ప్రతి మండలికి? మండలంకి ఒకటి ఉంది. ఒక మండలం ఎంత రేడియస్? ఇమ్మీడియట్గా ఫస్ట్
దీంట్లో రావాలి, నాకు కూడా చూపెట్టాలి కదా.
అంటే అతను ఫుల్లీ మీరు ఒక 2 సార్లు
గట్టిగా నొక్కాలి. ఏం బొమ్మ బాధపడుతున్నట్టు చేస్తున్నావు మేడం?